జై శ్రీరామ్ స్వామి. స్వామి, మనసు చిత్తము రెండిటికి డిఫరెన్స్ ఎలా అర్థం చేసుకోవాలి స్వామి? రెండు అంటే బుద్ధి, మనసు, చిత్తము, అహంకారం అయి అంతఃకరణాలు అంటారు కాబట్టి వేరు అని తెలుస్తుంది. కానీ ఇది చదువుతున్నప్పుడు చాలా చోట్ల మనసు చిత్తము ఒకలాగా అనిపిస్తుంది స్వామి. సో ఆ రెండింటి డిఫరెన్స్ని ఎలా అర్థం చేసుకోవాలి స్వామి?
ఒక్క వస్తువే మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారం అనేవి నాలుగుగా కనపడుతున్నా అది మనస్సు మాత్రమే, లేకపోతే చిత్తం మాత్రమే, లేకపోతే అహంకారం మాత్రమే, లేకపోతే బుద్ధి మాత్రమే, మనస్సు మాత్రమే, ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ ఆ ఒక్కటే ఆయా కార్యాలు సాధిస్తున్న కాలంలో దానిని ఆయా పేర్లతోటి పిలుస్తాం. దీనికి ఒక్క మెటలే, అంటే ఒక్క లోహమే గరిటగాను, మూతగాను, పాత్రగాను, సూదిగాను, మరొక దానిగాను, మరొక దానిగా అనేక పేర్లు ఎలా అయితే పొందుతూ ఉందో, ఈ మనసే దాని కార్యాలను అనుసరించి అనేక పేర్లతోటి వ్యవహరించబడుతూ ఉన్నది. మననం చేసేటప్పుడు మనస్సు అని, ఏకాగ్రత కనబరిచినప్పుడు చిత్తమని, నిశ్చయం చేసేటప్పుడు బుద్ధి అని, తాను ఫలానా అని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ అనుభవాన్ని పొందుతున్నప్పుడు అహంకారం అని పిలువబడుతున్నది. కాబట్టి దేనినైనా జ్ఞాపకం చేసుకుంటూ దాని గురించి చింతిస్తూ ఉన్నప్పుడు దాని మనస్సుని మనం పిలుస్తూ ఉన్నాము. అదే ఆ చింతన నేను తాను ఇదే అని చెప్పి నిర్ణయం అయిపోయిన తర్వాత వచ్చే అవసరాలను అనుసరించి ఆయా పనులు యొక్క అవసరాలు కలగడంతో ఒక్కొక్క కదలిక, ప్రతి చిన్న కదలిక మీద ఎట్లయితే మన మనసు మనం ఏకాగ్రతతో పనిచేస్తామో, అంటే కాలు తీసి కాలు పెట్టడం, చెయ్యి అటు నుంచి ఇటు కదపటం, ఆయా పనులు ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడం, ఇదంతా కూడాను చిత్త రూపమైనదనమాట. ఇది ఒక పనిగా మనకు కనపడుతున్నా, అంటే నేను ఇప్పుడు కారులో ఎక్కి కూర్చున్నాను అని చెప్పి ఒక పనిగా కనపడుతున్నా, ఆ కారులో ఎక్కి కూర్చోటానికి కొన్ని ప్రోటోకాల్స్ అంటారు మనసులో, మన మామూలు వీళ్ళ భాషలో, ఈ సైంటిఫిక్ భాషలో అనేక అనేకమైన ఉత్తర్వులు వెళ్తాయి ఆయా అంగాలకి మన మనస్సు మెదడు నుండి. ఇదంతా కూడా చిత్త స్వరూపమే. ఆ చిత్తం సరిగా ఆ చిత్తస్థితి కనుక లేకపోయినట్లయితే, ఎలాగైతే బాగా ముసలితనం వచ్చేసిన తర్వాత చేయవలసిన పని ఒక పని ముందుకి వెనక్కి అలా తడబడుతూ చేస్తూ ఉంటారో, ఇప్పటికే అనుభవం అవుతుందిగా మీరు 50లు 60లు చేరుతున్న వాళ్ళకి,
అవును సార్.
అక్కడ ఆ కమాండ్స్లో లోపం, చిత్తం యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
ఆ కారణం చేత ఇలా వస్తుంది. ఇదంతా ఒక్క మనస్సే తాను నెరవేరుస్తున్న కార్యాలను అనుసరించి వివిధ నామాలతోటి పిలువబడుతూ ఉన్నది. ఇది సంగతి.
అర్థమైంది స్వామి. జై శ్రీరామ్.